i'm అవసరమైనటువంటి కరెంటు ఆ ఆదా చేయడం కరెంటుని వృధా చేయకుండా ఆదా చేయమని ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి ఎందుకంటే మనకందరికీ తెలుసు రోజు రోజుకు కరెంటు ఖర్చు పెరుగుతూ ఉంది కరెంటు ఉత్పత్తి తగ్గుతూ ఉంది తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ లేదా చాలా ప్రాంతాల్లో బయట నుంచి కరెంటు కొనాల్సి కొని మనం వినియోగదారులకు ఇవ్వాల్సి వస్తుంది ఆలోచన చేయండి ఒక్కరోజు ఇంట్లో కరెంటు లేకపోతే అన్నింటికంటే ముఖ్యంగా సెల్ ఛార్జింగ్ లేకపోతే ఏమైపోతారు ప్రజలంతా కూడా ఫ్యాన్ తిరక్కపోతే ఏమైపోతారు నిద్ర అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి కరెంటును ఆదా చేసుకొని కరెంటు బిల్లు తగ్గించుకోవడం ప్రతి కుటుంబానికి అవసరం దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఒక వారోత్సవాల్లాగా ఓ ప్రభుత్వం వైపు నుంచి కూడా ప్రజలను చైతన్యం చేయడానికి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాలీ చేస్తాను ఈ ర్యాలీలో సబ్ కలెక్టర్ గారు ఉన్నారు మిగతా విద్యుత్ సిబ్బంది అంతా కూడా ఉన్నారు ఇక్కడ అలాగే ర్యాలీ చేస్తూ స్టాఫ్ కూడా ఉన్నారు కొంతమంది ప్రజలు ప్రజా సంఘాలు కూడా ఉన్నాయి అందరూ కలిసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం నేను ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను కరెంటు బిల్లులు తగ్గించుకోండి ఎందుకంటే మనం చూసాం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆరు సార్లు కరెంటు బిల్లు పెంచినారు ఇంటికి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తూ ఉంటే దాన్ని ఆరు వేలు వచ్చే కరెంటు బిల్లాగా తయారు చేసినారు ఇప్పుడే నేను ఇంటిలో ఇంచి వస్తా ఉన్నా ఇంట్లో నుంచి బయటికి రాగానే ఒక మహిళ వచ్చి అడిగింది నాను సార్ మా ఇంటికి ఇల్లు కరెంటు కట్ చేశారు సార్ అంది ఎందుకు అమ్మా అన్న కరెంటు బిల్లు కట్టలేకపోయినాను సార్ నేను అంది ఎంత వచ్చింది అంటే పన్నెండు వందల రూపాయలు వచ్చింది సార్ అంటుంది చిన్న గుడిసెలాంటి ఈ ఇంటికి పన్నెండు వందల రూపాయల బిల్లు వస్తే మిగతా వాళ్ళు వాళ్ళు ఎలా బతుకుతారు పేదలంతా కూడా అలాగే పెద్దవాళ్ళు ఎలా బతుకు ఎవరైనా మధ్యతరగతి వాళ్లే కదా పేద మధ్యతరగతి ప్రజలు అలాగే మనం ఉన్నాం కదా అని విపరీతంగా ఏసీలు వేసుకొని విపరీతంగా ఫ్యాన్లు వేసుకొని విపరీతంగా పెద్ద పెద్ద లైట్లు వేసుకొని ఇవి ఉంటే కూడా మంచిది కాదు ఉన్నవాళ్ళు ఆదా చేయాలి లేని వాళ్ళు కూడా ఆదా చేసుకొని బిల్లు తక్కువ చేసుకునే ప్రయత్నం చేయాలి దీంతోపాటుగా ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్టర్నేటివ్ ఎనర్జీ మీద అంటే రెగ్యులర్గా తీసుకునే కరెంటే కాకుండా ఈ సౌర విద్యుత్ అంటే ఎండలో వచ్చేటువంటి విద్యుత్ ద్వారా కానీ మరల ద్వారా అంటే గాలి ద్వారా వచ్చే విద్యుత్ తయారు చేయడం కానీ వీటి మీద గ్రీన్ ఎనర్జీ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఉన్నారు వీటి ద్వారా కూడా తక్కువ ఖర్చుతో కరెంటును ఉత్పత్తి చేయడం సాధ్యమవుతుంది వీటి దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను దయచేసి కరెంటు వృధా చేయకండి ఎక్కడికక్కడ అవసరం ఉంటేనే లైట్లు ఫ్యాన్లు ఏసీలు వాడండి అవసరం ఉంటేనే గీజర్లు మిగతా ఎలక్ట్రిక్ వస్తువులు వాడండి వీలైనందు మీరు ఆదా చేసే కరెంటు వల్ల మీ కరెంటు బిల్లు తగ్గడం మాత్రమే కాదు ఇది మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది రాష్ట్రం మీద భారం కూడా తగ్గుతుంది నమస్కారము ఈరోజు మన జాతీయ ఇంధన భద్రతా వారోత్సవాలు సో ఇందులో భాగంగా ఏంటంటే మనము విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో విద్యుత్ వినియోగం మీద అవగాహన కోసం ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతున్నది సో ఇందులో భాగంగా ఏంటంటే మనకి ఈరోజు చూసుకుంటే విద్యుత్ బిల్లు కరెంటు బిల్లు అనేది చాలా ఒక మధ్యతరగతి పేద మధ్యతరగతి ప్రజల యొక్క ఎక్స్పెన్సెస్లో ఒక మేజర్ పార్ట్ అది విద్యుత్ బిల్ అన్నది సో అందులో చాలామందికి కేవలం అవగాహన లేకపోవడం వల్ల ఏంటంటే పాత విద్యుత్ పరికరాలు వాడడం కానీ లేకపోతే చిన్న చిన్న అలవాట్లు ఫ్యాన్లు లైట్లు వేసి వదిలేయడం కానీ సో ఇటువంటి వాటి మీద ఒక అవగాహన లాంటిది క్రియేట్ చేస్తున్నాము దానివల్ల ఏంటంటే వాళ్ళు ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో విద్యుత్ శాఖ వాళ్ళు అవగాహన కల్పిస్తున్న బెస్ట్ ప్రాక్టీసెస్ అవి ఫాలో అయ్యి వాళ్ళు విద్యుత్ బిల్లుని ఎంతో కొంత తగ్గించుకుంటారు విద్యుత్ ఆదా అనేది కేవలం అంటే ఏదో అది దానివల్ల డబల్ బెనిఫిట్ ఉంటుంది ఏంటంటే ఒకటి మన కరెంట్ బిల్ అనేది తగ్గుతుంది ఆర్థికంగా మనకి బెనిఫిట్ ఉంటుంది రెండు పర్యావరణానికి కూడా బెనిఫిట్ ఉంటుంది ఎందుకంటే ఒక విద్యుత్ ఆదా చేయడం అంటే ఒక విద్యుత్ ఒక యూనిట్ కరెంటు ప్రొడ్యూస్ చేయడానికి తగ్గించినట్టే కదా దానివల్ల మనకి ఎన్విరాన్మెంట్ మీద పడే భారం ఏదైతే ఉందో అది కూడా మనం ఆదా చేసిన వాళ్ళు అవుతాం అలాగే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏంటంటే మనకి ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోర్సెస్ ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రమోట్ చేస్తున్నాయి అందులో భాగంగానే మొన్న ఒక సదస్సు కూడా చే కండక్ట్ చేశారు ఇక్కడ విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి సూర్యాగర్ సో అది కూడా అవి కూడా మన వినియోగదారులు ఎవరైతే ఉన్నారో అవి కూడా ప్రయత్నించాలి ఎందుకంటే దానిలో భాగంగా ఏంటంటే మనం చాలా విద్యుత్ని ఆదా చేస్తున్నట్టు ఉంటాము అండ్ అట్ ద సేమ్ టైము మనకి ఆర్థికంగా కూడా బెనిఫిట్ ఉంటుంది సో ఈ విధంగా మనము ఈ విద్యుత్ ఆదా ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించి ఒకటి మనం ఆర్థికంగా కొంత ఆదా చేసుకుంటూ రెండు పర్యావరణం కూడా బెనిఫిట్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ